ఏమైపోతుందంటే ఇది చాలా డీప్ నెట్వర్క్, అది వదిలే పెద్ద మీకు ఎలా ఉంటుంది, ఎవరు బెదిరించరు ఎవరు, అది మీరు అర్థం చేస్తారు.
సార్ సార్ ఒక్క
ఒక నిమిషం, ఎవరు కూర్చొని దీన్ని మీరు రావద్దు వస్తే అలా ఏం చెప్పరు సార్. అలా వస్తే సార్ కొంచెం ఇబ్బందులు ఉంటాయి సార్, ఇక్కడ పాపం కార్మికులు నలిగిపోతారు సార్. మనమే ఒకసారి ఒకసారి ఏమో కార్మికులు నలిగిపోతారు అనుకున్నాం సార్. అక్కడ గోడౌన్ పాపం ఈ అన్ని ఇది క్లియర్ రైస్ సార్, ప్రాబ్లం లేని రైస్ సార్, పాపం వాళ్ళు ఇబ్బంది పడతారు సార్, ఎక్స్పోర్టర్స్ ఇబ్బంది పడతారు. కానీ ఇంత లాట్లో దొరికినప్పుడు మటుకు sir it is it's repeated offenders ఉన్నారు, ఇంక దీన్ని ఇంకా బలమైన చర్యలు తీసుకోవాలి అని చెప్పి దృష్టిలో
సార్ సార్
సార్
పీటర్ల పాత్ర స్పష్టంగా
పక్కనే
సార్ పవన్ గారు
కనబడుతుంది సార్.
ఉన్న తొండ పక్కన ఉన్న తొండంగి మండలం మండలం ఉంది. దానికి సంబంధించి అరవిందోకి సంబంధించి పన్నెండు గ్రామాల ప్రజలందరూ కూడా మత్స్యకారు మొత్తం కాలుష్య బారిన పడుతుందని చెప్పేసి సంవత్సరం నుంచి ఇబ్బంది పడుతుంది. గతంలో మీరు కూడా మాట ఇచ్చారని చెప్పేస్తారు. మొన్న ఈ మధ్యన నిరాహార దీక్ష చేస్తూ పవన్ కళ్యాణ్ గారు వచ్చే వరకు మీకు దీక్ష విరమించము, దాంతోపాటు ప్రాణాలను కోల్పోతాం, ఆయనకు రావాలని చెప్పేసి కోరుతున్నాం. అక్కడ ఏమన్నా మీరు విజిట్ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
లేదు.
మీరు పిఠాపూర్లో కూడా మాట్లాడారు సార్.
నేను మాట్లాడాను,
పెరుమల్లపురం.
అది నా దృష్టిలో ఉంది సార్. చెప్పండి సార్,
సార్ డిప్యూటీ సీఎం గారు సార్ సార్
ఇప్పుడు
ఒక నిమిషం
ఇప్పుడు
కాకినాడ కాకినాడ పోర్టు సంబంధించి మనం నాణ్యానికి ఒకవైపు చూస్తున్నాం, స్మగ్లింగ్ స్మగ్లింగ్ అనేది వాస్తవంగా చూసుకుంటే శ్రీలంక ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడు అక్కడ ప్రజలు ఆకలి తీర్చడానికి కేంద్ర ప్రభుత్వం ఇక్కడి నుంచి రైస్ ఎక్స్పోర్ట్ చేసింది.
ఒక్క నిమిషం సార్.
సో ఆ రైస్ ఎక్స్పోర్టర్ కూడా పయ్యావుల కేశవ్ గారు వియ్యంకుడే స్వయంగా ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేశారు.
అవును,
కొన్ని లక్షల మెట్రిక్ టన్నులు ఫ్రీగా కాకినాడ పోర్ట్ నుంచే వెళ్ళింది. కరోనా సమయంలో కూడా అత్యధికంగా అన్ని పోర్టులు మూతపడినప్పుడు కూడా కాకినాడ పోర్టు నుంచి ఎక్స్పోర్ట్ అయ్యింది. సరే, పదివేల మంది కార్మికులు ఆధారపడి ఉన్నారు. ఇప్పుడు ఈ రేషన్ మాఫియా రేషన్ మాఫియా మనం పెట్టినప్పుడు ఎవరైతే మీరు పదహారు మంది ఉన్నారో దాంట్లో ఇంటర్నేషనల్ కంపెనీస్ ఇవన్నీ కూడా కాండ్లా పారదీప్ పోర్టుకు వెళ్ళిపోతాయి.
ఇది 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 చాలా ఇంట్రికేట్, అందుకనే కదా ఇప్పుడు నేను
పారదీప్ సో ఇక ఆటోమేటిక్గా కార్మికులు రోడ్డున పడే అవకాశం ఉందంటారు.
అదే కదా నా కన్సర్న్. మీకు ఎలాంటి కన్సర్న్ ఉంది, నా కన్సర్న్ కూడా అదే. కార్మికులు ఉపాధి కోల్పోకుండా స్మగ్లింగ్ అరకట్టడం ఎలా, వెరీ it's riddle. ఇది
ఆఫీసర్ల భాగస్వామ్యం క్లియర్గా ఉంది సార్. ఆఫీసర్ల భాగస్వామ్యం చాలా క్లియర్గా కనబడుతుంది.
చాలా స్పష్టంగా ఉంది. అది ఎవరు చేస్తాయనేది మనకి అది సిఐడి ద్వారా ఉండాలా, సిబిఐ ఉండాలా, లేదా ఎలా ఉండాలనేది
Sir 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 గంజాయి నిర్మూలనకు
sir sir
మీరు
కీలక
sir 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 అలా కాదు సార్, ఇప్పుడు మీరు ప్రభుత్వంలో కీలకమైన పదవిలో ఉన్నారు, ప్రభుత్వంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నారు.
మీరు చెప్పండి సార్.
మీరు ప్రెస్ మీట్ స్టార్ట్ చేసిన కాడి నుంచి కూడా ఇది నా చేతిలో లేదు, నన్ను వెళ్ళలేదు వెళ్ళవట్లేదు, నన్ను చుట్టూ తిప్పుతున్నారు అంటే మీరు అన్ని చేయగలిగి ఉండి కూడా మీరే చేయకపోయినట్టయితే పరిస్థితి ఏంటి ఇంకా?
సార్ how intricate అనేది ఇప్పుడు ఇప్పుడు మీ మీరే మీ మీ దగ్గర కాన్ఫ్లిక్ట్ ఉంది, మీ ఇద్దరికి, మీ ఇద్దరు సీనియర్ జర్నలిస్టులు, యూ మీ ఇద్దరికే కాన్ఫ్లిక్ట్ ఉంది. ఆయన పదివేల మంది కార్మికులు ఉంటున్నారు, ఇంత బాధ్యతలు మీరు చేయగలిగే స్థాయిలోనే మీరేం చేయట్లేదు అంటా ఉన్నారు.
అలాగే this is the conflict. ఇది ప్రజలకి నేను పెట్టుకుంది ఏంటంటే నా నిస్సహాయత నేను వ్యక్తం చేయట్లా, నాకున్న సిచ్యువేషన్ నేను చెప్తున్నా. ఎందుకంటే మీరు కూర్చోబెట్టి ఒక నిర్ణయం, ఇది ఇదేమో leadership is all about taking a decision, taking the right decision. తక్కువ ఇంపాక్ట్ తోటి ఎక్కువ లాభం జరిగేలా చూడటం. పదివేల మంది కార్మికులు రోడ్డును పడకుండా ఎలా ఉండాలి, వాళ్ళకి ఎలా తెలియజెప్పాలి, అలాగే ఏమి అవకతవకలు ఉన్నాయి, ఏ విధంగా జరుగుతున్నది, ఇవన్నీ కూర్చోబెట్టి చేయాల్సిన విషయాలు. అందుకనే ఇది ఏంటంటే కూర్చోబెట్టి ఇది కొంచెం లోతుగా, ఎందుకంటే మేము ఆ పారదర్శకత చెప్పాలి, చూపించాలని చెప్పి నేను I took this call.
Sir, గంజాయి నిర్మూలనకు లీగల్ టాస్క్ ఫోర్స్ అన్నది ఏర్పాటు చేశారు సార్. అలాగే మహిళలకు సంబంధించి లైంగిక వేధింపులు కావచ్చు, అఘాయిత్యాలకు సంబంధించి ఏమైనా చట్టాన్ని తీసుకొస్తారు? గతంలో దిశ ఉండేది, ఇప్పుడు అది లేదు కదా.
So ఖచ్చి దిశ ఎక్కడ ఉందని అసలు ఎప్పుడు యాక్ట్ చేశారు అది? సో మాట మాట్లాడినంత ఈజీ అండి. ఇప్పుడు నేను మొన్న మీ మీరే ఉన్నారు, మొన్న I think గుంటూరులో ఒక సభకి వెళ్ళాను, మన మీటింగ్కి వెళ్ళాను. ఒక మహిళా జర్నలిస్ట్ ఎవరు ఆవిడ ఇబ్బంది పడతా ఉన్నారు.
చెప్పారు.
మీకు చెప్పాను నేను, తీసుకొచ్చాను మీ పక్కన రండి మేడం అని పక్కన లాగితే ఆ బేసిక్ కన్సర్న్ ఈవెన్ యాజ్ సొసైటీ మనందరికీ కూడా ఉండాలి కదా. ఇప్పుడు సొసైటీ ఏమైపోయింది, just not just about policing, not about good app, not about security cameras, also about people. మీరు ఏ మీరు ఒక అమ్మాయిని ఏడిపిస్తూ ఉంటే లేదన్నా జరుగుతూ ఉంటే వీడియోలు తీసి చూపిస్తున్నారు, షూట్ చేస్తున్నారు, షూట్ చేసి దాన్ని సోషల్ మీడియాలో పెడుతున్నారు. కానీ ఎవరికి బేసిక్ సెన్స్ ఏమి ఉండాలి, వెళ్ళి వాళ్ళని ఆపి లాక్కు నాలుగు తన్ని ఆపాలి, ఆ మైండ్ సెట్ లేదు. It's also people.
sir, ఒక major issue sir ఇప్పుడు సార్.
Sir, law and order మీ చేతుల్లో లేదని పలుసార్లు అన్నారు.
చాలా Sir.
Law and
Kondababu గారు కొన్ని సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నారు, స్మగ్లింగ్ అరికట్టాలి, అవినీతికి మయమైపోయింది కాకినాడ పోర్ట్ అని. దీని వెనక Kakinada port is become free for all అని చెప్పాను ఇందాక. ఇది ఎలా ఉందంటే ఇప్పుడు వెళ్ళి చూస్తే దీనికి ఉదాహరణకి ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ అంటే నేను just to be more authority, I mean authentic I'm saying అని మీకు ఇది కొంచెం చదివి చెప్తున్నాను. ఇది మీకు కాకినాడ పోర్టుకి రోజుకి వెయ్యి నుంచి పదకొండు వందల లారీలు వస్తాయి. ఇది ప్రపంచంలో వివిధ ప్రాంతాలకి ఎగుమతి బియ్యం ఎగుమతి చేసే ఆ పోర్టులో చాలా కీలకమైనది. కానీ ఇంత పెద్ద పోర్టుకి ఇందాక మన ఈ కస్టమ్ మన వాళ్ళ సెక్యూరిటీ అధికారిని అడుగుతా ఉన్నాను, ఎంతమంది ఉన్నారు మీ దగ్గర అంటే వెయ్యి నుంచి పదకొండు వందల లారీలు వెళ్ళే ఈ పోర్టుకి పదహారు మంది సెక్యూరిటీ. లారీకి ఎంతమంది ఉన్నారు మీరు అర్థం చేసుకోండి. అసలు విచిత్రంగా మనోహర్ గారు పట్టుకొని కేసులు పెట్టి అధికారులకి చెప్పినా కానీ అటు పోలీస్ కానీ రెవెన్యూ కానీ civil supplies revenue civil supplies కానీ యాక్షన్ చాలా నామమాత్రంగా తీసుకుంటా ఉన్నాను. నేను చాలా సందర్భాల్లో ఆయన అడుగుతా ఉన్నాను, క్యాబినెట్ మీటింగ్స్లో అడిగాను ఏం జరుగుతుందని. నేను ఒకటే ఏం చెప్పానంటే ఇందాక మన మనోహర్ గారికి వీళ్ళకి.